Hi, Kovvur to Dwaraka Tirumala night journey. పిచ్చ చీకటి, ఫుల్ చలి. గురువు గారు ఆయన మొత్తం కొట్టించేస్తాడు ఇప్పుడు. <laughs> మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాం. Night journey from Kovvur to Dwaraka Tirumala. Anantapalli toll gate దగ్గరకు వచ్చాం. Anantapalli toll gate. Bhimadolu enter అయిపోయాం. ఎగ్జాక్ట్గా మాకు కొవ్వూరు నుంచి గంటన్నర పట్టింది ఇక్కడికి భీమడోలు. ఇక్కడ ఆగి ఏదైనా బాగా మెక్కేసి అప్పుడు ద్వారకా తిరుమల బయలుదేరుతాం. భీమడోలు సెంటర్. భీమడోలు నుంచి మనం లోపలికి ఇప్పుడు ద్వారకా తిరుమల రోడ్డు వయా పంగిడిగూడెం. ఇక్కడ నుంచి ఒక గురించి ఎంత 15 కిలోమీటర్లు ఉంటుందా? 20 కిలోమీటర్లు ఉంటుంది లోపలికి. Stay tune to our channel. ఇది చాలా ఇక్కడ మామూలు లేదన్నమాట, బాక్సులు బద్దలైపోతుంది ఇక్కడ. అసలు మంకీ క్యాప్ కూడా చేయాలి మా గురుగారు. మార్నింగ్ వచ్చినప్పుడు ఇంకా మంచిగా తీస్తాం వీడియోను. ఇది మన నైట్ టైం కాబట్టి రిటర్న్ జర్నీలో మంచి వీడియో తీద్దాం గురుజీ.
ఓకేనండి. మన సబ్స్క్రైబర్స్ యొక్క ఆనందమే మన ఆనందం.
Okay done. అమావాస్యలు ఎప్పుడూ కనపట్లేదు రూమ్లో చూడండి, అమావాస్య చీకట్లో ఉంది. ఏ అడుగు కింద వచ్చి నాట ఖర్చుకి వెళ్ళిపోయినా సరే ఏం చేయలేము. ఏ అడుగు పంది వచ్చి నాట ఖర్చు పోయింది. నెక్స్ట్ మనం పంగిడిగూడెం వెళ్ళాలి. నెక్స్ట్ స్టాప్ అదే. కొంచెం ఏదన్నా తినాలి. పంగిడిగూడెం దాటాము, ఇంకా 10 కిలోమీటర్లు ఉంది ద్వారకా తిరుమల. చూడండి అసలు అటు ఇటు ఫారెస్ట్ ఆఫ్ ఇండియా. ఘోరంగా ఉంది. చాలా అసలు మామూలు లేదు ఇక్కడ. ఇప్పుడే ధాబాలో ఇంకా భోజనం వచ్చాం. భోజనం కాదు, పుల్కా, పుల్కానే చనా మసాలా కర్రీ. చలి చితకూడేస్తుంది. కరెక్ట్గా ఒక పావు గంట రీచ్ అయిపోతుంది ద్వారకా తిరుమల.
ఓకే.
చిన్న తిరుపతి ఎంట్రన్స్లో ఉన్నాం. అదే ద్వారకా తిరుమల ఎంట్రన్స్లో ఉన్నాం. చూడండి ఎలా ఉందో, ఎంత అందంగా ఉందో చూడండి ఎంట్రన్స్. ఇప్పుడు 10:30 అవుతుంది, దర్శనం క్లోజ్ అయిపోయింది. ఇంకా మా గురుగారు ఇక్కడ పక్కేస్తారు. మళ్ళీ పొద్దున్న 4 గంటలకి ఇంక దర్శనం టైంకి వెళ్తాం. మొత్తం క్లోజ్ ఇప్పుడు. రూములు అడిగాము, ఎక్కడ రూములు ఉండవంట పడుకోవడానికి. రూములు ఏం ఖాళీ లేవు అన్నాడు. ఈ మండపంలో పడుకుని పక్కేస్తుంది. చూడండి మండపం ఎరగదీసేసింది. ఎక్సలెంట్. చూడండి ఎంత దాని మీద ఆర్ట్ ఎలా ఉంది చూడండి.
ఇక్కడ వేద్దాం పక్క. గురుగారు ఆల్రెడీ వేస్తారు పక్క, చూడండి వేసాడు. పొద్దున్న 4ంటికి ఫస్ట్ దర్శనం తీసుకుంటాం. గురూజీ పక్కేసాడు కానీ మనకు నిద్ర సావదు ఇక్కడ. ఇల్లు కాఫీ క్యాచ్ చేద్దాం, హాట్ హాట్ కాఫీ. ఇది పట్టుకో, ఈ చేత్తో పట్టుకో. Nice coffee. కేసుకంటాను చాలా. మా గురుగారు రెడీగా ఉన్నారు గుండె ఇవ్వడానికి. ఇంకా తీయలేదు, వెయిటింగ్. దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేస్తున్నాం. చూడండి మండపం, 1000 కళ్ళ మండపం, మరి అయ్యలేదు. ప్రసాదాలు ఎక్కడో అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. ప్రసాదాలు తీసుకొని మళ్ళీ తిరిగి ప్రయాణం అవ్వాలి. మరి లోపల వీడియో ఎలా చేయరుగా మరి, అందుకే వీడియో ఆపేసాం. ప్రసాదం కౌంటర్లకు మార్గం అక్కడ ఉంది. ఓకే, ఈ పులిహార చాలు, జన్మ ధన్యమైపోద్ది. ఈ చిన్న తిరుపతిలో లడ్డూ కన్నా ఈ పులిహార చాలా చాలా టేస్ట్ ఉంటుంది. పులిహార కోసం వస్తాను ఎప్పుడు వచ్చినా నేను. దేవుడిని చూసిన తర్వాత ఈ పులిహార తినాల్సిందే. చూడండి సార్, మొత్తం నిలువు దోపిడీ ఇచ్చాడు ఆయన. ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారా బాబు. ప్రసాదాలు అన్నీ తీసుకున్నాను. ఇంక మా తిరుగు ప్రయాణం స్టార్ట్ అయిపోద్ది. ఇంకా గురు బాయ్ చెప్పండి, స్టార్ట్ మా తిరుగు ప్రయాణం.
బాయ్.
మంచుతో ఇక్కడ మనం ద్వారకా తిరుమల నుంచి
ఏమడు
వేముడు వెళ్ళే రూట్లో చూడండి, మొత్తం మంచు దుప్పటే, మంచు దుప్పటి కప్పేసింది.
సూర్యుడు ఇప్పుడే ఉదయిస్తున్నాడు. ఎంత ఆనందము! ఒకసారి అలా సూర్య భగవాను చూపించండి అందరికీ కూడా. చెట్టు మాటున విడిపోయిన సూర్య భగవానుడు.
అలా రోడ్ చితకూడేసింది, అలా మామూలుగా లేదు, అసలు మంచు దుప్పటి కప్పేసింది.
హనుమానుడు మళ్ళీ
చెప్పండి చెప్పండి.
తిరుపతి అందాల నడుమ మనం విహరిస్తూ ఉన్నాము. అలా చూడండి అందరూ కూడా.
భీమడోలు హైవే.
ఆహా, హైవే లోనే మనం వెళ్తున్నాం.
ఇక్కడి నుంచి మాకు ఒక 50 కిలోమీటర్ జర్నీ ఉంటుంది మా ఊరికి. ఏ గురించి 50 ఉంటుందా? నేషనల్ హైవే 16 అంట, ఇప్పుడే గురుగారు చెప్పారు. ఇది 4 లేన్ హైవే.
క్యాచ్ చేయండి. మీద ఒక దాబా దగ్గర ఆగాం. ఒక రెస్టారెంట్ అది. ఇదిగో గురూజీ మంచి సాంబార్ ఇడ్లీ ఆర్డర్ చేశారు. ఊరు ఎంటర్ అయిపోయాం. ఇక్కడితో యాడ్ చేద్దామా? నమో వెంకటేశాయ.